శ్రీశైలం ఇది మన ప్రపంచంలోనే రెండో స్థానం, అంటే జ్యోతిర్లింగాల్లో రెండో స్థానం, జ్యోతిర్లింగాల్లో రెండో జ్యోతిర్లింగం శ్రీశైలం పుణ్యక్షేత్రం. ఇది చూడటానికి ఎంతోమంది వెళ్తారు, చూస్తారు, దండం పెట్టుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళి మనకి ఏ కోరిక కావాలి, ఆ కోరిక కావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, కోరుకోకుండా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఒక నెల నుంచి వెళ్దాం వెళ్దామని వెళ్ళాము. కుక్క పిల్లలు చూడండి, అవి పాతాళ గంగకి వెళ్తుంటే పాతాళ గంగకి నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ పడుకున్నాయి ఒకదానికొకటి. అట్లా పాతాళ గంగ చూద్దామని వెళ్ళాము, కొన్ని పైనుంచి చూద్దామని వెళ్ళాము. దిగకుండా దిగాలంటే చాలా కష్టం, చాలా కష్టం. ఈ 2-3 సార్లు కొద్దిగా వయసులో ఉండగా వెళ్ళాము. నాకు 57 సంవత్సరాలు. కానీ దిగితే ఎక్కగలవా ఎక్కలేవా అనుకుంటా ఒక్కొక్క మెట్టు దిగుతా దిగుతా వెళ్ళొద్దులే అనుకుంటూ పైనుంచి వీడియో తీసుకుంటూ ఆగిపోదామని పైనుండి ఓ 10 మెట్లు దిగి ఆగిపోవటం, వీడియో తీయటం. పాతాళ గంగ అంటే చాలా పవిత్రమైన గంగాదేవి. ఆ గంగాదేవి దగ్గరికి వెళ్ళే ఆ నీళ్ళు అట్లా చల్లుకున్న చాలా పాపాలు చేసి ఉంటే పోతాయి అని నమ్మకం అందరూ కూడా చెప్తూ ఉంటారు. అది నిజమై ఉండొచ్చు. ఆ పాతాళ గంగాదేవి దగ్గరికి వెళ్ళాలంటే చాలా అదృష్టం కూడా ఉంది.
శ్రీశైలం డ్యాము, పాతాళ గంగ చూడండి.
వెళ్ళలేము, వెళ్ళినా ఎక్కేప్పుడు అసలు ఎక్కలేము, చాలా కష్టం.
శ్రీశైలం డ్యాము పాతాళ గంగ దగ్గరికి వచ్చేసాము. మెట్లు దిక్కుంటూ
అమ్మో, నేను 2-3 సార్లు వెళ్ళాను, చూశాను కొద్ది వయసులో ఉండగా.
కుర్రోళ్ళే రాలేకపోయారు, కానీ నాకు 57 సంవత్సరాలు అయినా కానీ ఇప్పుడు నాలుగోసారి చూద్దామని వచ్చాను.
ఈ మధ్య ఒకసారి వెళ్ళినప్పుడు అమ్మో వెళ్ళలేము లేని రూపు మీద వెళ్దామని కూడా రూపు మీద కూడా వెళ్ళకుండా తిరిగి వచ్చాము. ఈసారి ఎందుకో మా వైఫ్ నేను ఊనే చూద్దామని అట్లా వెళ్ళాము.
పాతాళ గంగ, శ్రీశైలం డ్యాము, సీనరేజ్ కొండ, శ్రీశైలం డ్యాము, పాతాళ గంగ, పాతాళ గంగ పవిత్రమైన గంగ పాతాళ గంగ.
వెళ్తూ 4 మెట్లు 4 మెట్లు దిగుతూ ఎట్లా అట్లా అట్లా దిగుతూ దిగుతూ
దీంట్లో స్నానం చేసినా నీళ్ళు ఊరినే చల్లుకున్నా
పాతాళ గంగ దగ్గరికి దగ్గరలోకి
ఎన్ని పాపాలున్నా పోతాయని శాస్త్రవేత్తలు చాలామంది చెప్తారు, పూజారులు, శాస్త్రవేత్తలు.
వెళ్ళాము, దగ్గరలోకి వెళ్ళాము. అటు నుంచి వచ్చే కుర్రోళ్ళు 25, 30 ఏళ్ళు, 18 ఏళ్ళ పిల్లలు వాళ్ళు ఎక్కుతూ ఆ సాపు సోపాలు పడుతుంటే ఏం దిగేప్పుడు బాగానే ఉంది, దిగేప్పుడు కొంచెం కష్టంగా ఉన్నా కొంచెం ఈజీగా ఉంటుంది దిగేప్పుడు.
శ్రీశైలం డ్యాము పాతాళ గంగకి చాలా ఫేమస్, చాలా ఫేమస్ అయిన కథ ఉంది. పాతాళ గంగలో అప్పట్లో శివపార్వతులు కానీ, ఋషులు కానీ, మునులు కానీ ఎంతోమంది స్నానాలు చేసి పుణ్యం పొందినట్టుగా దీంట్లో చేస్తే పాపాలన్నీ పోయి పుణ్యాలు వస్తాయని అని పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం.
అదేంటంటే తిరుపతి మెట్లు వేరు, తిరుపతి మెట్లు మనకి దగ్గర దగ్గర కొంచెం గ్యాప్ తక్కువ ఉంటుంది. ఎంతో 6 అంగుళాలు, 7 అంగుళాలు, 8, 5 అంగుళాలు అట్లా మన స్టెప్ స్టెప్. ఇది అట్లా కాదు, 9 అంగుళాలు, 12 అంగుళాలు అది గతామంటుంది. మన కాలేయం కానీ గతామంటూ ఉంటుంది.
చూడండి, ఎదురుగున్న శ్రీశైలం డ్యాము, పాతాళ గంగ.
ఒకసారి అమ్మో మోకాలు ఇరిగిపోద్దామన్నట్టు ఉంటుంది. అయినా కానీ అట్లాగే వెళ్ళాము, గంగ దగ్గరికి వెళ్ళిపోయాం. ఎట్లా అట్లా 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 డేట్ చేసి వెళ్ళి ఆ పవిత్రమైన గంగా నీళ్ళు నెత్తి మీద చల్లుకుని, కొద్దిగా ముఖం అది కడుక్కుని, అసలు మేము వెళ్తామని అనుకోవాలి, లేకపోతే బట్టలు తీసుకెళ్ళి స్నానం కూడా చేసేవాళ్ళం ఈవినింగ్.
4, 5 అవుతుంది దగ్గర దగ్గర. వెళ్తామని అనుకోలేదు, వెళ్ళలేములే అన్నట్టుగా ఊరిని చూద్దాం పైనుంచి అన్నట్టుగా వెళ్ళాము. శ్రీశైలం డ్యాము, గంగాదేవి, కొండలు చాలా. అది మేము దగ్గరికి వెళ్ళి ఆ నీళ్ళు చల్లుకుని చక్కగా ముఖం అది కడుక్కొని కాళ్ళు చేతులు అసలు వదిలి రాబుద్ది కాలేదు. చాలాసేపు ఆ గంగా నదిలోనే కూర్చుని కాసేపు ఆ నీళ్ళు చల్లుకుంటూ చూసి ఆనందంగా అమ్మ రాగలిగాములే అనుకుని వచ్చి చూసి తిరిగి వచ్చేటప్పుడు చూడండి మా పని. అమ్మో అసలు శివపార్వతులు అక్కడే కనపడ్డారు. అసలు దేవుని తలుచుకుంటూ ఎక్కలేకపోతున్నాం, రొప్పు ఆయుసం, మాతో పాటు కుర్రోళ్ళు కూడా ఎక్కలేకపోతున్నారు.
దూరం వచ్చి వాయిస్ పడుతుంది. పాతాళ గంగా చాలా మంది చూస్తారు.
అసలు ఎవరు ఎక్కలేకపోతున్నాం. అట్లా కూర్చుంటూ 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 అమ్మో రాలేమో అని అనిపించింది. ఎట్లా అట్లా మళ్ళీ చూసి ఆ గంగా నదిని నీళ్ళు చల్లుకుని శివుని తలుచుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ఎలాగోలా మేము అది చూసి మళ్ళా అసలు పవిత్ర గంగాదేవిని చూసి మేము ఎలా అయితేనేమని మేము అనుకున్న గమ్యానికి చేరి అక్కడ ఒక నిమ్మకాయ నీళ్ళు తాగి కాసేపు కూర్చుని అప్పుడు రూమ్కి వెళ్ళాము. నిజంగా నాకైతే చాలా సంతోషం ఉంది. వెళ్ళలేను అనుకున్నవాడిని వెళ్ళి, అంటే ముందు చూద్దాం పైనుంచి అనుకున్న వ్యక్తిని దగ్గర వరకు వెళ్ళి ఆ వాటర్లో దిగి కొద్దిగా నీళ్ళు చల్లుకుని కాసేపు ముఖం కాలు చేతులు కడుక్కొని అక్కడే కూర్చుని చాలామంది స్నానాలు చేస్తున్నారు, దీపాలు వదులుతున్నారు, స్నానాలు చేస్తున్నారు. చాలా పుణ్యం అని చాలామంది మా గంగానది గురించి ప్రస్తావిస్తున్నారు. అదిగో నేను పైకి వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళా దాని యొక్క ఇది సన్రైజ్ తీశాను. చూసి షేర్ చేయండి, లైక్ చేయండి. నిజంగా నేను అసలు అంత దిగువకి వెళ్ళి పాతాళ గంగ అంటే మీకు చాలామంది తెలిసే ఉంటుంది. వెళ్ళి దిగి మళ్ళా పైకి రావటం అంటే ఓ అసలు దేవుడు అక్కడే కనపడ్డాడు. దేవుడు శివ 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 అన్నట్టు చాలాసార్లు శివుని తలుచుకుంటూ శివపార్వతుల్ని, గణేష్ని, దేవుళ్ళని తలుచుకుంటూ పైకి వచ్చాను. వాస్తవంగా ఆ పెయిన్ చాలా ఇబ్బందిగా. బాయ్.